అసెంబ్లీకి రావడం లేదని జగన్పై వస్తున్న విమర్శలపై స్పందించారు ఆయన. అసెంబ్లీకి వెళ్లలేదని ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తామన్నారు మాజీ సీఎం వైఎస్ జగన్. అసెంబ్లీకి వెళ్లవద్దని తాను ఎవరికీ చెప్పలేదన్నారు. సభలో మాట్లాడే అవకాశం ఇవ్వరనే తామంతా అలాంటి నిర్ణయం తీసుకున్నామన్నారు జగన్. ఏపీలో నిర్మిస్తున్న ప్రాజెక్టులపై అసెంబ్లీలో మాట్లాడారు సీఎం చంద్రబాబు నాయుడు. Polavaram ప్రాజెక్టును ప్రారంభించేది, పూర్తి చేసేది తానే అన్నారు. 2027 వరకు Polavaram పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత తనదే అన్నారు చంద్రబాబు. రాష్ట్రంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై నిషేధం ఉందన్నారు AP deputy CM Pawan Kalyan. క్షేత్రస్థాయిలో అది సరిగా అమలు జరగడం లేదన్నారు. ఒకసారి వాడిపడేసే ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి చాలా నష్టం జరుగుతుందన్నారు. అసెంబ్లీలో కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అమలు జరగడం లేదన్నారు పవన్. ఫ్లెక్సీలను కూడా నిషేధించాలన్నారు. ఏపీలో పాఠశాలలకు ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులు ఇస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఈ నెల 22 నుంచి దసరా సెలవులు ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరారన్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ చేశారు. పార్టీ ఫిరాయింపులపై నిర్దిష్ట నియమాలు ఏవీ స్పష్టంగా లేవని పేర్కొన్నారు. ఎమ్మెల్యేలు పార్టీ మారిన అంశంపై BRS నేతలకే స్పష్టత లేదన్నారు. ఆ పార్టీకి 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని అసెంబ్లీలో హరీష్ రావే అన్నారన్నారు. ఇంటికొచ్చిన వాళ్లకు కండువా వేస్తే పార్టీ మారినట్లు అవుతుందా అని ప్రశ్నించారు సీఎం. ఆల్మట్టి డ్యాం విషయంపై తెలంగాణ ప్రభుత్వం సోయి లేకుండా వ్యవహరిస్తుందన్నారు KTR. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్మట్టి ప్రాజెక్టు గేట్లను 519 నుండి 524 అడుగులకు పెంచడంతో కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కులకు శాశ్వతంగా గండికొట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. ఉమ్మడి పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు కృష్ణా నీళ్లు ఆగిపోతాయన్నారు. కృష్ణా నీళ్లు లేకపోతే 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం వృధా అవుతుందన్నారు KTR. Telangana Secretariat పై No Flying Zone ఆంక్షలు విధించారు. డ్రోన్లు ఎగరవేసి గత ప్రభుత్వ కేసీఆర్ గుర్తులు అంటూ సోషల్ మీడియాలో పెడుతున్నారని ఆంక్షలు విధించింది తెలంగాణ ప్రభుత్వం. సెక్రటేరియట్ చుట్టూ సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. సెక్రటేరియట్పై చుట్టూ డ్రోన్ ఎగరవేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. దేశవ్యాప్తంగా గుర్తింపు లేని నమోదిత రాజకీయ పార్టీలపై కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు చేపట్టింది. నిబంధనలు ఉల్లంఘించిన 474 పార్టీలను జాబితా నుంచి తొలగించినట్టు ప్రకటించింది. గత 6 ఏళ్లలో ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. తొలి దశలో భాగంగా ఈ ఆగస్టులో 334 పార్టీలను రద్దు చేసిన విషయం తెలిసిందే. త్వరలో ప్రధాని Modi అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ కానున్నారు. అక్టోబర్లో మలేషియా వేదికగా జరగనున్న ఆసియాన్ శిఖరాగ్ర సమావేశానికి Modi, ట్రంప్ హాజరవుతారు. ఈ సదస్సుకు అనుబంధంగా Modi, ట్రంప్ మధ్య ద్వైపాక్షిక భేటీ జరిగే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఇరు దేశాల నేతలు మొదటిసారి భేటీ అవనున్నారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి వీరిద్దరి భేటీపైనే ఉంది.
Tollywood star hero junior NTR గాయాల పాలయ్యారు. హైదరాబాద్లో జరిగిన ఓ యాడ్ షూటింగ్లో తారక్ స్వల్పంగా గాయపడ్డట్లు ఆయన టీం తెలిపింది. అయితే అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.